ప్రైజ్ లార్డ్. ఈరోజు మనం ఆదికాండము ఒకటవ అధ్యాయము ఒకటి నుండి ఐదు వచనాలు చూద్దాం. ఇక్కడ దేవుడు భూమిని సృష్టించినప్పుడు భూమికి ఉన్న ప్రాబ్లమ్స్ గురించి దేవుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు. నిజంగా దేవుడు ఈ భూమిని సృష్టించినప్పుడు భూమికి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అందులో మొదటిది భూమి నిరాకారముగా శూన్యముగా ఉంది. తర్వాత భూమిని చీకటి కమ్ముకుని ఉంది. నిజంగా భూమి ఎంతో ట్రై చేసింది ఆ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు రావాలని, కానీ తన వల్ల కాలేదు. అయితే దేవుడు ఎప్పుడైతే భూమి కోసం పనిచేయడం మొదలుపెట్టాడో భూమి తనకున్న ఒక్కొక్క ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చింది. ఇక్కడ భూమి చేసింది ఒక్కటే, దేవుడు మాటతో తన హృదయాన్ని ఒక్కటి చేసుకుంది. తనకి ఎటువంటి శక్తి లేకపోయినప్పటికీ తన కోసం పనిచేస్తున్న దేవుడికి శక్తి ఉంది ఏదైనా చేయడానికి. ఇది భూమి నమ్మింది. నిరాకారంగా ఉన్న భూమి చక్కటి రూపాన్ని పొందుకుంది. శూన్యంగా ఉన్న భూమి అన్నీ పొందుకుంది. మొక్కలు, జంతువులు, పక్షులు ఇలా అన్నీ భూమి మీదకి వచ్చాయి. ఇక భూమికున్న మరొక ప్రాబ్లం చీకటి. దేవుడు వెలుగు కమ్మని పలుకగానే భూమి మీదకి వెలుగొచ్చింది. ఈరోజు దేవుడు ఈ భూమి గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు అంటే, మనిషిని దేవుడు చేసింది కూడా భూమిలో నుండే. భూమిలో నుండి మట్టిని తీసి నరుణ్ణి నిర్మించాడు. ఈరోజు భూమికి సాదృశ్యంగా దేవుడు మానవుణ్ణి పోల్చి చెప్తున్నాడు. ఈ భూమిలో నుండి వచ్చిన మనకి కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మనకు కూడా ఈ ప్రాబ్లమ్స్ నుంచి ఎలా బయటకు రావాలో తెలియడం లేదు. కొన్నిసార్లు మన లైఫ్ చూసుకున్నప్పుడు చాలా షేప్లెస్గా, ఎంటీగా అనిపిస్తుంది. కానీ దేవుడు చెప్తున్నాడు, ఎలా అయితే భూమి కోసం నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టానో, ఎలా అయితే నేను భూమి కోసం పనిచేశానో, అలాగే నీ కోసం నేను పనిచేస్తున్నాను. నీ కోసం కూడా నేను అన్నీ ప్రిపేర్ చేసి పెట్టాను. నువ్వు చేయాల్సింది ఒక్కటే, కేవలం దేవుడి మాటతో నీ హృదయాన్ని ఒక్కటి చేసుకో అంటున్నాడు. అలాగే మనిషికున్న మరొక భయంకరమైన ప్రాబ్లం పాపం అనే చీకటి. ఈ పాపం అనే చీకటి మనలోకి ఎలా వచ్చింది అంటే, రోమాపత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో ఉంది, ఇట్లుండగా ఒక మనుష్యుడి ద్వారా ఈ పాపం మనలో ప్రవేశించింది. అయితే దేవుడు ఈ పాపం అనే చీకటిని మనలో నుండి దూరం చేసి తన నీతి అనే వెలుగును మనకివ్వడం కోసం తన కుమారుడైన యేసుక్రీస్తుని లోకానికి పంపించారు. యేసుక్రీస్తు హెబ్రీ పత్రిక పదో అధ్యాయం పదో వచనంలో చెప్తున్నారు, యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. ఈరోజు మన కళ్ళకు మన లైఫ్ ఎలా కనిపిస్తుంది అన్నది ప్రాబ్లం కాదు, కానీ దేవుడు చెప్తున్నాడు, దేవుని మాటతో మన హృదయాన్ని ఒక్కటి చేసినప్పుడు ఏ భూమి కోసం దేవుడు ప్ర పనిచేశాడో, ఏ భూమిలో నుండి మనం వచ్చామో అలా మన కోసం కూడా దేవుడు పనిచేస్తున్నాడు. సో మనం ఇది నమ్మితే చాలు. ఆమేన్. Thank you.